ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. వికాస డిగ్రీ కళాశాలవద్ద డిఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు రామ్ చరణ్ ధర్నా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, కళాశాలకు కనీసం బోర్డు లేకుండా ఒకరు ఇద్దరు ఉపాధ్యాయులతో కళాశాలను నడుపుతూ, విద్యార్థుల వద్ద నుండి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో డబ్బులు వసూలు చేస్తూ విద్యార్థులను మోసం చేస్తున్న వారిని గుర్తింపు రద్దు చేసి యజమానిపై చట్టపరమైన కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు.
నా పేరు రామ్ చరణ్, డిఎస్ఎఫ్ఐ జిల్లా నాయకుడిని. ఇక్కడ జూలూరుపాడు మండల కేంద్రంలోని వికాస్ డిగ్రీ కళాశాల. ఇక్కడ ఉన్నటువంటి కళాశాల కనీసం బోర్డు కూడా ఉండదు. పిల్లల దగ్గర నుంచి అడ్మిషన్లు తీసుకుంటూ, వారి స్కాలర్షిప్ ను దోచుకుంటూ, ఇక్కడ కనీసం ఉపాధ్యాయులను కేటాయించకుండా, అలాగే లెక్చరర్స్ లేకుండా, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కళాశాల ఉందో కనీసం బోర్డు లేకుండా వాళ్ళ విద్యార్థులను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థుల ద్వారా వచ్చేటువంటి స్కాలర్షిప్ ని, అలాగే వారి యొక్క ఫీజుని దోచుకుంటూ ఇవాళ విద్యార్థులకు ద్రోహం చేసినటువంటి ఈ కళాశాలకి పైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అలాగే ఈ కళాశాల ఎవరైతే ఉంటారో వారి యొక్క యాజమాన్యం పైన వాళ్ళ మీద కేసులు మోపాలని, అక్రమంగా విద్యార్థులకి ఫేక్ సర్టిఫికేట్ల రూపంలో వాళ్ళ యొక్క ఇంటర్నల్ మార్క్స్ కావచ్చు, అట్లాగే వాళ్ళ హాల్ టికెట్లు కావచ్చు, అవన్నీ దగ్గర పెట్టుకుని, వాళ్ళ యొక్క సర్టిఫికేట్లు అన్ని దగ్గర పెట్టుకుని, వాళ్ళ అక్రమమైన పద్ధతిలో ఇవాళ ఎటువంటి సదుపాయాలు లేకుండా, ఇది ఒక ఎప్పుడు క్లోజ్ గా ఉంటూ, ఎప్పుడు తాళం వేసి ఉంటూ, ఈ ఒక కళాశాలను అక్రమంగా ఇక్కడ నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కళాశాలను తక్షణమే రద్దు చేయాలి, యాజమాన్యం పైన కేసులు పెట్టాలని వాళ్ళు డిఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో డిఐఈఓ గారిని కలిసి, అలాగే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కళాశాలకు ఏ పర్మిషన్లు ఇచ్చారో, ఏ పద్ధతిలో ఇక్కడ నిర్వహిస్తున్నారో వాటన్నిటి మీద ఒక బహిర్గతంగా చేస్తాం. అలాగే ఇక్కడ పోరాటం చేయటంలో ఎక్కడ వెనకాడం అని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు రామ్ చరణ్, డిఎస్ఎఫ్ఐ జిల్లా నాయకుడు.